రాత్రుళ్ళు ఆలస్యంగా భోజనం చేయొద్దని, ముఖ్యంగా కొవ్వులు, చక్కెరతో కూడిన ఆహారం రాత్రుళ్ళు అస్సలు తినొద్దని ఆరోగ్య నిపుణులు ఎప్పటి నుంచో చెబుతున్నారు. ఈ హెచ్చరిక ఎంత సీరియస్సో ఇప్పుడు మరోసారి రుజువైంది. వారానికి కనీసం 4 రోజుల పాటు రాత్రుళ్ళు పడుకోవటానికి కొద్దిసేపటి ముందు అంటే కనీసం 3 గంటల్లోపు భోజనం ముగించే వారిలో పెద్ద పేగు క్యాన్సర్ అంటే కొలోరెక్టల్ క్యాన్సర్ వచ్చే ముప్పు పెరుగుతున్నట్టు తాజాగా బయటపడింది. రాత్రి భోజనాన్ని పెందలాడే తినేవారితో పోలిస్తే ఆలస్యంగా తినేవారికి చిన్న కణితి అంటే అడినోమా ఏర్పడే అవకాశం 46% ఎక్కువగా ఉంటున్నట్టు షికాగోలోని రష్ యూనివర్సిటీ పరిశోధకులు గుర్తించారు. వీరిలో 3 కన్నా ఎక్కువ కణితులు తలెత్తే ముప్పు 5.5 రెట్లు ఎక్కువగా ఉండటం గమనార్హం. నిజానికి ఇలాంటి కణితులు క్యాన్సర్ రహితమే, కానీ వీటిల్లో కొన్ని క్యాన్సర్గా మారే ప్రమాదం ఉంది. జీర్ణకోశంలో ఇవి ఉన్న చోటు, సైజును బట్టి ఇది ఆధారపడి ఉంటుంది. ఇంతకీ పెద్ద పేగు క్యాన్సర్కు ఆలస్యంగా భోజనం చేయటానికి మధ్య సంబంధమేంటి? జీర్ణకోశంలోని జీవ గడియారం గతి తప్పటమేనని పరిశోధకులు భావిస్తున్నారు. ఆలస్యంగా భోజనం చేసినప్పుడు మెదడు అది రాత్రి సమయమని, ఇక పేగులేమో పగలని అనుకుంటాయని చెబుతున్నారు. పైగా ఆలస్యంగా భోజనం చేసేవారు చాలాసార్లు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోరు. కొవ్వు, చక్కెర అధికంగా ఉన్న పదార్థాలు తింటుంటారు. ఇది పేగుల్లోని జీవ గడియారాన్ని అస్తవ్యస్తం చేయటమే కాదు, బరువు పెరగటానికి దారితీస్తుంది. ఇది క్యాన్సర్ ముప్పును పెంచేదేనని పరిశోధకులు చెబుతున్నారు. పేగుల్లోని కొన్ని రకాల బ్యాక్టీరియాకు తమవైన జీవ గడియారాలుంటాయి. ఇవి రోజువారీ లయను అనుసరిస్తాయి. తినే ఆహారాన్ని బట్టి కొన్ని రకాల బ్యాక్టీరియా మరింత చురుకుగా వ్యవహరించొచ్చు. కొవ్వు, చక్కెర ఎక్కువగా ఉండే పదార్థాలను ఆలస్యంగా తిన్నప్పుడు వీటిపై ప్రతికూల ప్రభావం పడుతుంది. చాలా అధ్యయనాలు ఎప్పుడు తింటున్నామనే దానికన్నా ఏం తింటున్నామనే దానిపై జరుగుతుంటాయి. అయితే భోజన వేళలను పరిగణలోకి తీసుకోవటం ముఖ్యమని తాజా అధ్యయనం సూచిస్తోంది. సో ఇక నుంచి పడుకోవటానికి కనీసం 3 గంటల ముందే రాత్రి భోజనాన్ని అంటే dinner ని ముగించేయటం అలవాటు చేసుకోండి. క్యాన్సర్ బారిన పడకుండా ఆరోగ్యంగా జీవించండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే మీ సర్కిల్లో షేర్ చేయండి.